భారత్ వర్సెస్ పాకిస్తాన్, ఎవరి దగ్గర బలమైన సైన్యం ఉంది? యుద్ధమే జరిగితే ఎవరిది పై చేయి? జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో 28 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. డజన్ల మంది గాయపడ్డారు. ఈ కాల్పుల ఘటన వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని అనుమానాల మధ్య భారత్ తీవ్రంగా స్పందిస్తోంది. ఈ క్రమంలోనే ఇరు దేశాల మధ్య పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో భారత్, పాకిస్తాన్ దేశాల సైన్యం బలాబలాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రస్తుతం భారత్, పాకిస్తాన్ సైనిక శక్తుల మధ్య తేడా చాలానే ఉంది. కాశ్మీర్లోని పహల్గాం వద్ద ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఇది పుల్వామా తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరిగిన అతిపెద్ద ఉగ్రదాడిగా చెప్పవచ్చు. ఈ దాడుల వెనుక పాక్ హస్తం ఉందనే అనుమానం మధ్య పాక్ చర్యలు భారత్కు మరింత ఆగ్రహం తెప్పిస్తున్నాయి. ఈ పరిణామాల మధ్య పాకిస్తాన్ వైమానిక దళం జెట్లు, యుద్ధ ట్యాంకులు భారత సరిహద్దులకు చేరుతున్నట్లు సోషల్ మీడియా వేదికగా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇరు దేశాల సైనిక శక్తి సామర్థ్యాలు, బలాలు ఎలా ఉన్నాయనే విషయాలు కూడా హాట్ టాపిక్గా మారాయి.